Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
రాయుడే రాయుడు
అన్నయ్య రామణ రాయుడు రాయుడా,
ఇక్కడ భూములు కావన్నా చిన్నోడా,
ఇక్కడ భూములు కావురా చిన్నోడా,
ఇక్కడ రాజ్యము కాదన్నా చిన్నోడా.
ఇక్కడ రాజులు కావురా నాయనా,
ఎదుల విన్నార ఉంది గదుల గన్నార ఉంది సింధురాల మాడువాడ రెవెలే దమ్మాయిపేట రెవెలే మా వీధి రేవుండి చెప్ప రాజారామే
రాయుడా రాయుడా రాయుడా,
కొత్తూటే పోలాసరా చిన్నోడా ముందు పుట్టే
పొత్తుట్టే రాయుడా,
దొమ్మకొండ గడి లోపల చిన్నోడా.
దమ్ముకొండ గడిలో పాట రాయుడా,
ముందట ముత్తపురాయుడు తాత తాతన గారు వెనుకల ధాతీరాడు తవే నరసింహరాయుడే రాయుడు.
రాయుడా తండ్రి నరసింహరాయుడే రాయుడా,
తండ్రి దమ్మ రాయుడు రాయుడు రక్పతి రాయుడు రక్పతి రాయుడు కొడుకులున్నారే
రాయుడా అన్నయ్య రామణ రాయుడా రాయుడా.
నాయనా. బలుగురి కొండరాయుడు కథ అయిపోతున్నాం.
ఆవు
మరి వాడ మన laxmana chanda మండలం కనకాపురం vaDyal గ్రామం నడిపి గంగారాం, చిన్న గంగారాం, గంగారాం బుడిగదంగల కళాకారుల కథ కొండ కథ అయిపోతున్నాం.
ఆహా ఆహా అవును అవును
అయితే మొదటి భాగం చెప్పబోతున్నాం వినండి.
ఆహా
అయితే వడవంటి ముందు పుట్టే దొమ్మకొండ ఎనక శ్రీ మారపల్లి పొత్తుల పొలస పుట్టింది.
దోమకొండ
తాత తాతల గారు ముందత ముత్యపురాయుడు జాగిదారు పింత నరసింహరాయుడు, తాత జగపతిరాయుడు, జగపతిరాయుడు కొడుకు రక్పతిరాయుడు.
అవునవును ఆహా
రక్పతిరాయుడు మాత్రము అటువంటి ఏలంగా ఆనాడు మాత్రం ఎప్పుడు జరిగించిండో ఆనాడు మాత్రం అట్లా ఉండంగా పొత్తుల పొలస లోపల చిన్నువాడా
అవును అవును కొత్తల పోలసలో పాట చిన్నోడా,
డెబ్బై ఏడు దేశాయిలే చిన్నువాడా
డెబ్బై ఏడు దేశాయులు దేశాయులు
అల్లా తోడా పుట్టేరా చిన్నువాడా.
వాళ్ళ తోడా ఉంటేరా రాయుడా,
Telugu రెప్పమట్ల ఉంది శంకరాయని బిడ్డ ఉంది దమ్మరాయని చెల్లె ఉంది బాబా బలగురి దమ్మవ్వ దమ్మవ్వ
దమ్మమ్మ బామనుడు బలగురి దమ్మమ్మ దమ్మమ్మ
పెరిగి పెరిగి ఉన్నదే దమ్మవ్వ
Telugu రాయుడా రాయుడా,
దువరల్లా ఆడిబిడ్డారో దమ్మవ్వ.
జువరలాలి బిడ్డరా దమ్మమ్మ.
అయితే తల్లిగారి పెంబట్ల శంకరాయని బిడ్డే, దువ్వరుల్ల ఆడిబిడ్డే, శంకరాయని బిడ్డే దమ్మరాయని చెల్లె దమ్మవ్వ.
అవును దమ్మమ్మ అవును
ఎప్పుడు ఉన్నదో పొత్తుల పోలస లోపల డెబ్బై ఏడు వందల దిశాయిలకు ఎనమదులకు వాడు చిక్కు.
అవును
ఏం చిక్కు వాడదంటే పాలి బాగల కాడ వాళ్ళు జాగిరిదారులు.
పాలిబావులు అక్కడ ఆవు
పొత్తుల పోలస కాంచెలు పట్టుకుంటే హైదరాబాద్ దాకా వాళ్ళకు జాగిర్లు ఎనమదులకు నాడు జాగిర్లట.
ఎనమ దొరలకు ఆహా
ఆ ఎట్టి పనులు ఏమిసుకున్న జాగ్రత్తలు చేస్తుంటే వాళ్ళు జాగిర్లు కూడా వాడి పాలి బాగలు పంచుకుంటానికి ఒక్క ఆరు నెలలు పట్టింది.
అవును అవునవును
ఆరు నెలలు ఎప్పుడు పట్టిందో అప్పుడు వడమంటే రాయుడు ఎవరు? ఆ రక్పతి రాయుడు పొత్తుల పోలాస పుట్టి పెరిగిండు.
అవునవును
పెరిగి ఆ పోలాస గడికి వచ్చి అలా బాగా చూస్తా చూసిండు. చూస్తే ఏమున్నది?
ఏమున్నది?
భగవంత ఈ భాగాలు మొత్తం ఈ అడవులు ఏపాకు ఏరేసినట్టు చింతకు ఏరేసినట్టు డెబ్బై ఏడవ దేశాలకు పాలిభాగం పంచిండు రక్పతిరాయుడు.
ఆహా పొల్లు రఘుపతిరాయుడు. ఆహా
పంచవరకని డెబ్బై ఏడు దేశాలు మెచ్చి, ప్రేయ్ ఈ రక్పతిరాయుడికి మాత్రం చాలా బుద్ధిమంతుడు, జ్ఞానస్తుడు, మన చెల్లె దమ్మను పెళ్లికిద్దామని చెప్పని చిన్నగైతే పెళ్లికిత్తారే కానాడు.
ఆహా అవును జ్ఞానస్తుడు. చిన్నగా రామన రాయుడా రాయుడా
తెంబట్ల దమ్మరాయుని చెల్లె ఉంది,
అన్నయ్య రామన రాయుడా రాయుడా
బామా బల ఊరి దమ్మవో దమ్మవని
బామ బలగురి దమ్మవ్వ దమ్మవ్వ
దమ్మవని పెళ్లి చేసిరి దేశాయిలు.
దమ్మమ్మని పెళ్లి చేసి రాయుడా రాయుడా అన్నయ్య రామన రాయుడా రాయుడా
చిన్నగా పెళ్లిగా చేసిరే చిన్న ఇంకరిద్దరు. ఆ పెళ్లి చేసిన శంకర్ ఆడవాడి మాత్రం లక్ష్మణరాయుడికి.
రఘుపతిరాయునికి.
రక్పతిరాయుడికి పెళ్లి చేసిండ్రు.
ఆ పెళ్లి చేసిన తర్వాత పెళ్లి వాడుకొని బాబా దమ్మవ్వ రక్పతిరాయుడు పొత్తుల ఆ పొలస లోపల వాళ్ళకి ఏమున్నది?
అవునవును. ఏమున్నది?
ఏమీ లేదు.
ఏం లేదు.
భగవంత అడవండి రాగా వాళ్ళు పని చేయంగా సూచిండు వడవంటే మాత్రం దశాయిలు మన చెల్లైతే పెళ్లికిత్తిమి, ఆయనకేం కావాలా?
దేశాయులు. ఆవు ఆయనకి ఏమి ఇయ్యలే, పని కావాలా?
పని కావాలా?
రక్పతిరాయుడికి తినవ తినలేదు, కట్టబట్టలేదు,
లేదు
లేదు
ఉండటానికి ఇల్లు లేదు.
లేదు,
లేదు.
రక్పతిరాయుడు పుట్టినట్టే కరువటి తాతలు వచ్చారు, కరువటి ముత్తలు వచ్చారు, తల్లిదండ్రులు చచ్చిపోయారు.
ఆవు
చచ్చిపోయాడు
సావంగా దిక్కిండు సర్దార్ రక్పతిరాయుడు.
ఆహా
రక్పతిరాయుడు.
దిక్కు దిగు లేక మన దగ్గరికి వచ్చి జీతం ఉన్నాడు.
జీతం ఉన్నాడు.
జీతం ఉండి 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 కొన్ని రోజులు మన పాడి భాగాలు లేకపోతే మన పాడి భాగ్యాలు రక్పతిరాయుడు తిరుగుతుంది పాడి భాగాలు వస్తే మనం మెచ్చి మన శైలి దమ్మని పెళ్లికి ఇచ్చినాం.
అది ఆహా
ఇచ్చినాం
పెళ్ళికి ఇచ్చినాం.
కానీ ఆయనకు ఉండటానికి ఇల్లు లేదు, పడటానికి మంచం లేదు, చేసుకోవడానికి అవసరం లేదు.
వ్యవసాయం లేదు.
కానీ మనం మంచుకోగా మిగిలింది మానల పల్లె
మూడిళ్ళ పల్లె
మానాల పల్లె.
అంతే కదా. ఆ మానల పల్లె మూడేళ్ళే ఉన్నాయి. ఆ మానల పల్లె రక్పతిరాయుడికి దమ్మకు దేశ భాగం ఇచ్చేస్తాం.
మూడేళ్ళు ఉన్నాయి. అవును
ఇచ్చేద్దామా?
అవు
అవును.
మానల పల్లెని మూడిళ్ళ పల్లె ఇచ్చేద్దాం ఇచ్చేద్దాం కానీ ఆయన చేసుకుంటే చేతి కింద పని ఉండాలి కదా.
ఆహా ఉండాలి.
మన కట్ట కింద దేవుడు ఐదు బిగల బీడు, ఆ బీడు భూమిని ఇచ్చేద్దాం
ఆ బీడున్నది.
ఇచ్చావు.
ఆవు
అని చెప్పి దశలు మెచ్చి ఐదు బిగల భూమి మాడపల్లె చిన్నగైతే వీణామిచ్చిరే కానాడు,
ఓ రాయుడా అన్నయ్య రామన్న రాయుడా ఓ రాయుడా
చిన్నగైతే వీణాములిచ్చిరే కానాడు.
ఓ రాయుడా అన్నయ్య రామన్న రాయుడా ఓ రాయుడా
రాయుడు రక్పాతి రాయుడే వారాయుడు,
ఓ రాయుడా రాయుడే రఘుపతి రాయుడే ఓ రాయుడా.
రాయుడు రక్పతి రాయుడు అతనికి ఏమి ఇచ్చిరి?
అవునవును.
ఒక్క దున్నా పోతూరిచ్చిండ్రే దేశాయిలు.
ఏ ఓ రాయుడా దున్నపు రామన్న రాయుడా ఓ రాయుడా.
ఒక్క దున్న పోతునిచ్చిండ్రు, ఒక్క ఎద్దునిచ్చిండ్రు, ముసలి ఎద్దునిచ్చిండ్రు.
ఆహా ఆహా పొరుగు రఘుపతి అరే రే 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 అవును.
ఎందుకు బండికి తీసేసినట్టు ఇచ్చేస్తే ఒక్క దున్నపోతుని ఒక్క ఎద్దుని తీసుకొని మా కుక్కిపోయిన బండిని తీసుకొని బండి కట్టుకొని సీదసత్తం తీసుకొని సీదబత్తం తీసుకొని మా నాన్నకు ఎల్లి వస్తాడే
అవును.
ఓ రాయుడా మా నాన్నకు ఎల్లి వస్తాడే ఓ రాయుడా
వారాయుడు. రాయుడే రక్పాతి రాయుడే వారాయుడు.
ఓ రాయుడా రాయుడే రఘుపతి రాయుడే ఓ రాయుడా.
రక్పతి రాయుడు వచ్చి ఆనాడు మాత్రం మానల పల్లె కాడ ఏముంది?
ఆహా.
ఒక రాయి చెట్టు.
రాయి చెట్టు.
ఆ రాయి చెట్టు కింద పడమని బండి ఆపుకొని, బామ దమ్మవ్వ నువ్వు వంట ప్రకారం చెయ్యు,
ఆపుకొని, ఆహా
ఆవు
మనం వడవ వంట చేసుకుని తిని
ఆహా
ఎండలు కొడుతున్నాయి.
ఎండలు కొడుతుందని చెప్పని వాళ్ళు అక్కడ పడవ వంట చేస్తుంది దమ్మవ్వ.
దమ్మమ్మ.
రక్పతి రాయుడు నిద్రపోతున్నాడు.
అవును.
నిద్రపోవంగా భగవంతా ఆనాడు రాయి చెట్టు పక్క పడ ఏముంది?
ఏమున్నది?
ఏడు కొమ్మల పుట్ట. ఆ పుట్టలో ఇప్పుడు దాని మీద మైసమ్మ కళ వచ్చింది రక్పతి రాయుడికి.
రఘువీరానికి.
ఓయ్ రక్పతి రాయుడా, నీ దశలో బామారుదులు నీకు మాత్రం పడవటవడమంటే పల్లె ఇచ్చిండ్రు.
అవును.
ఏది మాడపల్లె.
మానలపల్లె.
ఐదు బిగల బీ బీడు భూమి ఇచ్చిండ్రు.
ఆవు
ఆహా.
ఒక ముసలెద్దు ఒక దున్నపోతులు ఇచ్చిండ్రు. తీసుకొని మాడ గడికి వస్తున్నావు నువ్వు.
ఆహా. అవును.
ఈ పుట్ట లోపల ఉన్నది అటువంటి ఆరు సందుకుల ధనం ఉన్నది.
ఆహా.
ఆ ధనం తీసుకొని ఈ మరమటి మాత్రం మానల గడిని పాలు పోసి పల్లె వంగియు, పల్లెగట్టు, ఊరు పోసి ఊరుగట్టు, మాడ గడి వాడి గడి పెద్ద చెయ్యు అని చెప్పని చెంపదెబ్బ కొట్టి మనిషి మాయమైంది.
మానల గడిని. ఆహా. పల్లెగట్టు, ఊరుగట్టు, ఆహా ఆహా. మైసమ్మ మాయమైంది.
ఎప్పుడు మాయమైందో ఆడ రక్పతి రాయుడు మైసమ్మ తల్లికి మొక్కిండు.
అవునవును. ఆహా. అవునవును.
పుట్టదోమిండు ఆరు సందుకుల ధనం తీసుకొని ఆ ఎడ్లు బండి తీసుకొని మాడ గడికచ్చి భార్య భర్తలు పాలు వంగిచ్చి పల్లె కట్టుతున్నాడే రాయుడు.
అవును. అన్నయ్య రామన రాయుడా రాయుడా
పల్లెగట్టుతున్నాడే రాయి,
ఊడి వంగిచ్చి ఊరు కట్టుతున్నాడే చిందువాడు.
రాయుడా బలి బలి రామన రాయుడా రాయుడా
కట్టుతున్నాడే
పడబడ్డ మానాల పాటికి తెచ్చుతున్నాడే రాయుడు.
రాయుడే రక్పతి రాయుడు రాయుడా,
రాయుడా పాటి తెచ్చుతున్నాడే రాయుడా.
వీరుడు దిగ్గిన ధీరుడే రాయుడు.
అన్నయ్య రామన రాయుడా రాయుడా
రాయుడు.
బబరే కొండల రాయుడు తండ్రి
అరే
బలబలి రాయుడే రాయుడా రాయుడే రఘుపతి రాయుడే రాయుడా.
రాయుడు రక్పతి రాయుడే రాయుడు. రక్పతి రాయుడు ఆయి ఆనాడు మాత్రం పల్లె వంగిచ్చి పాలవని పాలు పోసి పంగు పల్లె కడుతున్నాడు.
పల్లెగట్టు.
ఊడు పోసి ఊరు కట్టంగా అయ్యి ఊరు మర్యాద కత్తివా, ఏటి కత్తివా, పోటీ కత్తివా అని చెప్పి అడిగిండు రక్పతి రాయుడిని.
ఆహా.
అడిగిండు.
అడిగితే ఆ రక్పతి రాయుడు ఏమంటుండో,
ఏమన్నా
ఏమంటున్నాడు?
అయ్యా ఏటికి రాలే పోటుకు రాలే మాట మర్యాదకు వచ్చినా నాకు వడవంటే మా పల్లె ఇచ్చిండు మా
వచ్చినావు? ఆహా,
అవును.
బామ్మార్దులు.
ఎవరు?
అయ్యా మా బామ్మర్ దిశాయిలు,
మీ కులం ఏంది?
డెబ్బై ఆరు దేశాలు.
మా కులం బలుగురుల అంశం, మా పేరు రక్పతి రాయుడు, యనమదురలము.
ఎలమందరుడా? ఆహాహా, అవు
అయితే అందరికీ జాగిర్లు ఉన్నాయి, నాకు జాగిర్ లేదు. కరవడి ముత్తులు చచ్చిండ్రు, కరవడి తల్లిదండ్రులు చచ్చిండ్రు. అటువంటి సావంగా ఎక్కిన మనం కొన్ని వాళ్ళ తోడ పుట్టేసిన పెళ్లికిచ్చి మూడిలా పల్లె ఇచ్చిండ్రు, ఐదు బిగల భూమి ఇచ్చిండ్రు నాకు.
ఆహా. ఆహా.
ఆడవంటి మాత్రం ముసలి ఎద్దు పోతుకుని ఇచ్చిండ్రు.
ఇచ్చాడు.
అది పట్టుకొని మా గడికి వచ్చిన చుట్టూ లక్షల భూమి ఉంది, లక్ష వేల ఎకరాల భూమి ఉంది.
అవు.
నాకు పట్టలు ఇచ్చిరంటే బీరాస్తులకు ధర్మం చేస్తారయ్యా అని చెప్పి అడిగిండు రక్పతి రాయుడు.
ఆహా.
ఒరే రక్పతిరాయుడా, అయితే బీదస్తులు చేస్తారు, వాళ్ళకి పట్టలు కావాలా భూమి చేసుకుని బతారు అని చెప్పంటున్నావా?
రఘుపతి నా బాబుతోటి. అవును.
వాళ్ళకి పట్టలు ఇప్పుడు వచ్చేది దమ్ము నీకు ఉన్నదా?
మీ దయ ఉంటే నాకు ఉన్నది.
అట్లా కాదయ్యా, మీరు ఎలమందరుడు,
అవు అవు
అవు.
ఎలమందరుడు పట్టు పడేసి పెట్టరు.
అంతే కదా.
అవు
నువ్వు ఎనిమిది రోజుల కట్టలు పుట్టినవేనా?
ఆహా నిజంగా
పుట్టినవి అయితే నా దగ్గర ఏడు లక్షల దండు ఉన్నది. ఏడు లక్షల దండు దండు విద్య నేర్పు, అలా లాడే నేర్పినట్టు ఉంటే నేను మెచ్చి బట్టలు ఇస్తా.
అయితా అదే బరోబర్.
అని చెప్పి ఎప్పుడు చెప్పిండో విద్య నేర్తా చెప్పి ఎప్పుడు చెప్పిండో రక్పతి రాయుడు కిరికిరి కింద మిషన్ దిద్దిండు.
అవునవును అవునవును.
ఏడు లక్ష దండుకు యుద్ధం చెప్పోతున్నాడే చిన్నవాడు,
అన్నయ్య రామన రాయుడా రాయుడా,
లాడై నేర్పోతున్నాడే రాయుడు.
లాడైనే పోతున్నాడా
అన్నయ్య రామన రాయుడా రాయుడా,
కాలు సాము చెప్పినాడు, ఏలు సాము చెప్పినాడు, భుజం సాము చెప్పినాడు, కత్తి సాము చెప్పినాడు, భుజము సాములు చెప్పిరే చిన్నోడా,
బాల బాలి బాలి రాయుడా, అన్నయ్య రామన రాయుడా రాయుడా,
భుజము సాములు చెప్పారా చిన్నోడా.
చిన్నోడా
బలి బలి రామన రాయుడా రాయుడా,
కళ్ళు మోమన కారుడే కారుడు,
కళ్ళు మన కారుడే చిన్నోడు.
అన్నయ్య రామన రాయుడా రాయుడా,
వీరుడు దిక్కన వీరుడే చిన్నోడు.
ఆ ధీరుడు దిక్కున ధీరుడే రాయుడా.
ఒక విద్య చెప్తారా రెండు విద్యల వందక పది లక్షలు రెండు పన్నెండు సాములల్లా వారం చెప్పుతున్నాడే రాయుడు.
అవునవును ఆ రాయుడా, బలి బలి రామన రాయుడా రాయుడా.
వారం రోజులల్లా పన్నెండు సాములు పాలన పేషుడు రక్పతిరాయుడు.
ఆ రఘుపతి రాయుడు.
రక్పతిరాయుడు ఎప్పుడు మన విద్యానికి మనకు సిద్ధమై ఆ ఏడు లక్షల విద్య నేర్పిండో,
అవును
హౌ
కత్తి సాము కడ్డల సాము విద్య ఎప్పుడు నేర్పిండో, ఆ నేర్పగానే పట్టణంలో ఆపకాల విషయం
నేర్పిండు.
విద్య నేర్పించిండు.
రక్పతిరాయుడు ఆ జగపతిరాయుడు కొడుకు రక్పతిరాయుడు జగపతిరాయుడు కరువడి తల్లి తాత వచ్చిండ్రు, కరువడి ముత్తులు వచ్చిండ్రు.
అవును ముత్తలచ్చిరు.
చచ్చిపోయిన కాళ్ళ ఇంట్లో అంశం వల్లేరని చెప్పి అలా భూములను మేము గుంజుకున్నాము అంతే కదా.
అవును అవును నిజం.
ఆ గుంజుకున్న భూములకు ఆశపడి వచ్చిండు రక్పతిరాయుడు. ఆశపడి వచ్చినోడు మరి పురుషత్వం కాడని చెప్పి విద్యను ఒక పందెం పెట్టిన ఏడు లక్షలు అనుగుణంగా విద్య నేర్పిండు.
ఆహా
ఈ రక్పతిరాయుడు బుద్ధి మెచ్చుకున్నా, ఇతని జ్ఞానం మెచ్చుకున్నా చెప్పి మెచ్చి బట్టలు ఇచ్చారా చిన్నోడా, మెచ్చి బట్టలు
అవును నిజం. మెచ్చి బట్టలు విచ్చేరా రాయుడా,
గరీబులకు బట్టలు ఇచ్చారా రాయుడు.
అన్నయ్య రామన రాయుడా రాయుడా,
అప్పుడు నా భగజుడు రా నా బాబు
బలిబలి రామన రాయుడా రాయుడా,
రక్పతిరాయుని బుద్ధి రా నా బాబు.
అన్నయ్య రామన రాయుడా రాయుడా.
ఆ రక్పతిరాయుడు బుద్ధి మెచ్చి, రక్పతిరాయుడా నువ్వు ఎన్నింత నీ మడలపల్లె చుట్టుముట్టే నీ భూములు మనిషికి ఐదు ఎకరాల కొద్ది వంచి
అవును అవును
అవు
ఆహా
అందరికీ పట్టలు ఇవ్వు అని చెప్పి మొత్తం ఆ పట్టలాన్ని చేతిలో పెట్టాడు.
పట్టలు అవును
పట్ల కాయలు తీసుకున్న రక్పతిరాయుడు నా బాబుకు దండం పెట్టిండు, వాళ్ళకి చిన్నమూట తనకు దండం పెట్టిండి, అంగే దండం పెట్టిండు, ఏది కల్లా గుర్రం ఎక్కిండు.
దండం పెట్టి. అవునవును ఆహా అవును.
అప్పుడు రాయుడు రక్పతి రాయుడు చిన్నగైతే వచ్చుతున్నాడే రాయుడు.
ఆనయ రామన రాయుడా రాయుడా,
పొద్దున పోలసకైతే మానాడ గడికచ్చారా చిన్నవాడా,
మానాల గడి కచేరా రాయుడా,
మానాల గడి లోపల రాయుడు.
మానాల గడి లోపట రాయుడా.
మానాల గడికచ్చి గోరు కాపులని నీరు పేదలని పొత్తుల పోలస ఉన్న జనులంతా పిలుచుకొని అందరికీ మంచిగా ఐదు మిగల పట్టలు ఇచ్చేసిండు.
ఆ పట్టలిచ్చాడు.
ఇచ్చేసే వరకంటే వాళ్ళు చిన్న పోరు గుడిసెలో ఉన్న వాళ్ళంతా వచ్చి మాళ గడి ఏరిండ్రు.
అవును అవును.
పల్లె పోయి పట్నం కాబట్టి ఏది మాళ పల్లె పల్లె పోయి పట్నం అయింది.
పట్నం కావాలి మానల పల్లె.
చేసేవరకు లక్ష్మణరాయుడు ఆనాడు దమ్మ ఇంటి లోపల ఉన్నది.
అవును
ఆనాడు వడవడి పొత్త కొట్టి పొలం చెప్తాను చెప్పి పొత్తుల పోలస ఎల్లమ్మ సెరి కింద ఎల్లమ్మ సెరి కింద ఏముంది బాబా, ఈ బిగల భూమి ఇచ్చింది కదా.
అవునవును. ఆహా. ఆవు.
ఆనాడు మాత్రము అడవంటి మాత్రం పొదగొట్టి పొలం చేసి బీడుదుని దుక్కి వానికి అడవంటి మొలకాలు కిండు.
అవునవును.
ఆనాడు మాత్రం ఐదు బిగల పొలం చేసిండయ్యా ఓ లక్ష్మీరాయుడు.
ఆహా. ఒళ్ళు తక్కువ శబాష్.
ఐదు బిగల పొలం చేస్తే అలా నీళ్లు లేవు, నీళ్లు వడవంటి తూము లేదు, తూము బారది, తూము ఎందుకు
ఆహా. తూము లేదు, పారదు.
అయితే కాపులకు కర్రలకు ఫస్ట్ బ్రాహ్మణులకు అందరికీ మాది మాలోళ్ళకు అందరికీ మంచిగా ఎకరాల భూమి ఇచ్చిండు కదా.
బారది
ఆవు.
వాళ్ళకు నీరు లేదు, నీరు లేని పంట.
ఆహా.
అయితే వర్షాలు కొడుతున్న పంట వండాలా, వర్షాలు కొట్టకపోతే పంట ఎండిపోవాలా.
ఎండిపోవాలా.
అట్లనే వాళ్ళు నివసిస్తున్నారు.
ఆహా.
భగవంత ఈ ఐదు ఎకరాల భూమి ఇచ్చిండు రఘుపతి రాయుడు, కానీ ఆ ఇచ్చిన లాభం లేదు, ఇవ్వకుండా లాభం లేదు.
అవును. లాభం లేదు.
మాకు నీరు లేకపోయని చెప్పి మాది మాలలు కాపులు కర్రలు ఏడుతున్నారు. ఏడంగా రఘుపతి రాయుడు కళ్ళ వచ్చిండు, ఏమిరా మరి గరీబులు నిరుపేదంతా ఏడుతున్నారు, ఇల్లు ఏడ్చే బదులు నీళ్ళు ఇల్లు ఎక్కడికి వెళ్ళేవాలని చెప్పి
చూసి ఏమంటారు కదా.
ఆహా.
ఆలోచించుతున్నారు. ఆలోచించుకోగా ఆ దమ్మవకర పౌడ పిల్లలు ఎట్లా ఉడుతున్నాయా?
అవును. ఆహా.
ఇప్పుడు వడబడి పొలం కొట్టుకునే పొలం ఎత్తుడు ఎప్పుడో అడవంటే రాఘవ భగవంతుచ్చ సంతానం.
అవునవును.
ఆ దమ్మవ లక్ష్మీరాయుడికి అడవంటి మాత్రం ఏముదలమని ఎల్లా రాయుడే,
అవునవును. ఏ రాయుడా ఏముద రామన్న రాయుడా రాయుడా.
రాయుడా
ఏముదలమని ఎల్ల రాయుడు, మాట తెలవని మల్ల రాయుడు,
అవును.
బస్ అరే
ఆహా చిన్నవాడు వా చిన్న రాయుడే,
రాయుడే రాయుడా అన్నయ్య రామన్న రాయుడా రాయుడా.
ఏముదలమని ఎల్లా రాయుడే రాయుడా.
ఆ రాయుడా ఏమి తెలవని ఎల్ల రాయుడే రాయుడా.
రాయుడా
దమ్మవ గర్భాసం అందరూ నలుగురు కొడుకులు పుట్టిండ్రు.
అవు
అవునవును.
ఏమో తెలవని మాటలు మన రాయుడు, గోవిందరాయుడు, నరసింహరాయుడు, నలుగురు వడబడి జన్మించింది ఎప్పుడు
ఆహా. నరసింహరాయుడు.
ముగ్గురే
ఆ
ఆ ముగ్గురు కొడుకులు జన్మించిందయ్యా.
ఆహా.
ఆ ఎల్లరాయుడు, మలరాయుడు, దమ్మరాయుడు ముగ్గురు ఎప్పుడు జన్మించిండ్రో వాళ్ళ తండ్రి పేరు పెట్టుకోరు.
ఆ నా ఆ తండ్రి పేరు పెట్టుకుంది.
అయితే పేరు ఎప్పుడైతే పెట్టుకోరో వాళ్ళ ముగ్గురు కొడుకులు పట్టుకొని ఆ పొత్తుల పోలస సరి కట్ట కింద బాగా చూసిండు రఘుపతి రాయుడు.
ఆ అవును. ఆ అవునవును.
ఏ
ముగ్గురు కొడుకులే పట్టుకొని రఘుపతి రాయుడు ఎప్పుడు ఉన్నాడో ఉండంగా పట్ల మీద నా బాబు కళ్ళ చూసిండు.
అవునవును. ఆహా.
ఏమైనా రఘుపతి రాయుడు నా దగ్గరికి వచ్చే పట్టలు కొండవాయా, మరి ఏడు లక్షల దండుకైతే విద్య నేర్పిండు.
ఆ యుద్ధం నేర్పిండు.
మళ్ళా పని పడ్డది రఘుపతి రాయుడితో, అంతే కదా.
ఆవు. ఆవు నిజం.
నా దగ్గర ఏడు లక్షల దండు సరిపోతుందా, పన్నెండు లక్షల దండు కావాలా, పన్నెండు లక్షల దండుకు విద్య నేర్పాలా, ఆ రఘుపతి రాయుడు విడిపిస్తా చెప్పి రఘుపతి రాయుడికి చిన్నగైన జాబులు పంపేరా రాయుడా, చిన్నగా జాబులు
సరిపోదు. ఆ ఆహా. రాయుడా చిన్నగా జాపులు పంపేరా రాయుడా.
పట్టమేలే నా బాబు అయితే రా
ఆ రాయుడా పట్టమేలే నా బాబు అయితే రా రాయుడా.
వచ్చినొక జాబులాని రా రాయుడు,
ఆ రాయుడా చినుక జాపులైన రా రాయుడా.
జాబులైనగా చేత పట్టిండే రఘుపతి రాయుడు, జాబులైనగా
ఏ రాయుడా అన్నయ్య రామన్న రాయుడా రాయుడా.
ఆ చిన్న జాబులు చేత పట్టిండు రఘుపతి రాయుడు.
ఆహా.
ఏమిరా పట్టమేలే నా బాబు నా మీద ప్రేమ చెంది పన్నెండు లక్షల దండుకు దండు విద్య నడపాలని చెప్పి జాబులు అనుకోండి, ఇప్పుడే పోతా చెప్పి బామా పలువురు దమ్మ వద వచ్చిండు.
ఆ చెంది. అవును. ఆహా. ఆహా.
బామా పలువురి దమ్మవ్వా దమ్మవ్వా బామా పలువురి
బామ పలుకుడి దమ్మమ్మ దమ్మమ్మ
నాకు సెలవులు ఇవ్వవే దమ్మవ్వా,
నాకు.
స్వామి రఘుపతి రాయుడా,
నాకు సెలవులు ఇవ్వ.
ఆహా.
నువ్వు రెండోసారి పట్టం పోతున్నావు, భగవంత ఒక్కసారి పోయత్తివి, రెండోసారి ఎందుకు పిలుస్తున్నాడు?
ఆవు.
భగవంత నా బాబు అంటే చిన్నవాడు కాడు, పట్టణమేలే బాబు, మరి నా భర్తను ఏం చెప్తాడు అని చెప్పి అద్దు సామి అని చెప్పి అన్నది.
చిన్నవాడు కాదు, పురుషక్తి. ఆవు.
అద్దు అని చెప్పండి దమ్మవ్వ, అడవంటి మాత్రము నేను భయపడమని కాదు, నవాబు సాహెబు ఎందుకు పిలిచాడో పోయత్తని చెప్పి దమ్మవ్వ సెలవు తీసుకొని ఆ పట్టము నవాబు వద్దకు వెళ్ళిపోయాడు.
కాదు. వెళ్ళిపోయాడు.
ఎప్పుడు పది లక్షల దాని విద్య నేర్ప ఎప్పుడు వేయండు.
పోయిండు.
దమ్మవ్వ బాగా చూసింది, ఏమిరా నా భర్త ఒక్కసారి కాక రెండోసారి బాయ్, నా భర్త ఏమి అపాయం కావద్దని చెప్పని ఆ కొండగట్టు వనమల్ల వరం అరవుడు పూయ చిన్నగా చేసుకుతున్నది దమ్మవ్వ.
ఆవు. కొన్న రామన రాజుని రాయుడా,
కొండగట్టు వనమన్లో వరమైతే
కొనగట్టు అనవన్లు రాయుడా,
రామన్ రాయుడా
పోయాలు ఎసుతున్నదే దమ్మవ్వ.
పూజ చేస్తున్నదే
పూజారు చేస్తున్నది దమ్మవ్వ,
బామ బలగురి దమ్మవ్వ దమ్మవ్వ.
బామ బలవురి దమ్మవ్వ దమ్మవ్వ.
దమ్మవ్వ
భగవంతే నలభై ఒక్క రోజు నలభై రోజు చేసింది
దమ్మవ్వ కొండగట్టల వల్ల పూజ చేసుకుంటా
అవునవును.
చేసుకుంటా
ప్రతిరోజు వచ్చుకుంటా, శనివారం శనివారం మంగళవారం ఒక పొద్దు వండుకుంటా.
ఆవు.
వండుకుంటా
ఆమె ఒకనాడు ఏమంటది, ఏమి నా భర్త పోయి అడిగోళంగా మత్రుడు అయిపోయా, మరి ఇంకా దండు ఆ పని కొడతలేదా నా భర్త రాకపోయా చెప్పి ఆ చింత చెంది ఆ గిట్ల వనంగా సిరి సాప వేసుకొని ఆ సాప మీద పండుకున్నది.
అవును. అయిపోయి భర్త రాకపాని. ఆహా. ఆహా.
ఎప్పుడు వనంగా దమ్మ ఎప్పుడు వండుకున్నదో ఎల్లగీతల వండుకున్నది దమ్మవ్వ.
అవునవును. ఆహా.
ఎల్లగీతల వండుకోగా కొండగట్టు అనమల్ల స్వామి గంగస్థానం పోతా చెప్పి ఆ ధరంపురి గంగకు ఆ ధరంపురి గంగకు అనగా గుర్రే ఉపాన ఆ గంగా గంగలో స్నానం చేసి ఆ ఆంజనేయుల స్వామి అంతరం ఎక్కి పోతున్నాడు.
అవును. ఆవు. స్నానం చేసి ఆహా.
అంతరమేకం పోవంగా అంతరమేకం పోవంగా వడవడి అరవల స్వామి
పోవంగా ఆ
ఆహా.
ఉగాదెండలు ఉరిమి కొట్టారా రాయుడా, ఉగాదెండలు
రాయుడా జగదండలో దంచి కొట్టరా రాయుడా.
కొట్టెరా రాయుడా,
దగదెండలు దంచి కొట్టారా రాయుడా,
ఆ రాయుడా, దగజెండలు దంచి కొట్టిరా
ఉగాదండలు ఊరు కొట్టే జగదండలో దంచి కొరిస్తే బొమ్మలను చెమట పుట్టరా,
ఆ రాయుడా,
రాయుడా, బొమ్మల
ఆ చెముట మేలో చూసరా నాయనా.
ఆ రాయుడా, అన్నయ్య రామన్న రాయుడా రాయుడా.
రాయుడా, ఆ చెమట జారి వచ్చారా రాయుడా.
ఆ గంగా గోదావరి పోయి అడవడి జనంపూర్ రేవుకు పోయిండా
అవు
పోయిండు.
స్నానం చేసిండు. ఎవరికి తెలవకుండా సూక్ష్మరూపం కదా భగవంతుంది వనమన్న వారు ఆ వనమన్న వరం చూత రావంగా ఉగాది కొట్టంగా జగ దంచి కొట్టంగా
ఆవు. భగవంతు నిజం. ఆవు.
కొట్టంగా
ఆ సూర్యుని వరమని కిరణాలకు ఆనాడు అనమల్ల గురుదేవుడు సూర్యుడే.
సూర్యుడే
ఆ సూర్య భగవానుడు ఎండగొట్టింది ఎప్పుడు బొమ్మను చెమట పుట్టి ఆ చెమట జారి వచ్చింది.
ఎండ కొట్టిందో చెమట కొట్టి జారి వచ్చింది
జారి వచ్చి అడవంటి ఎల్లా అడవంటి ఎవరు దమ్మవ్వ ఆగిట్ల వండుకుంది శ్రీసాప్ మీద ఆ నోటి ద్వారా చెమట కూడా మేలో పడ్డాదే
దమ్మమ్మ. ఏ రాయుడా, నోటి గుండె చెమట పడ్డదే రాయుడా,
దమ్మవ్వ నోట్ల పడ్డారా రాయుడా,
దమ్మవాకు సందో తెలిసరా నాయనా.
రాయుడా, దమ్మమ్మకు సందు రాయుడా రాయుడా,
అన్నయ్య రామన్న రాయుడా రాయుడా.
దమ్మవ్వ నోట్లో ఎప్పుడు చెమట పడ్డదో ఆ తల్లి నిద్ర లోపల మింగింది.
చెమట పోతుంది.
మింగే వరకు భగవంతుడు తెలిసింది హనుమల స్వామికి. ఏమి రావడమంటే మాత్రం దమ్మవ్వ నోట్లో చెమట పడ్డది.
చెమట పడ్డది.
చూస్తివా నేను స్నానం చేయబోలేంది, మరి అంతరాట నేను వెళ్ళిపోవంగా
ఆ
ఆవు
పుట్టిన సేమంటే నాకు వచ్చిన సేమంటే నాకు పడిపోతే ఏం పోతుంది?
ఆవు.
పాపము ఎవరో వాడ శ్రీకాంతం పండుకున్నదే, ఎళ్ళగితల పండుకున్న ఆ ఆడి తల్లి నోట్ల పడ్డది.
ఆహా నిజం. ఆహా
మరి పడ్డ సెమట ఆగం మీద పోతే లాభం ఉన్నదా?
లేదు, లాభం లేదు, అందం ఉన్నది.
లాభం లేదు. మరి దమ్మవ చూస్తే ఎంతో అందంగా ఉన్నది, నా సెమట వలన ఈ దమ్మవ గర్భణ కొడుకు పుట్టాలా అని చెప్పి ఆ ఆంజనేయ స్వామి వనంగా శంకరునికి వేడుకున్నాడు.
ఆహా ఆహా ఎదుర్కొన్నాడు.
శంకరునికి వేడుకుంటే శంకరుడు వనంగా గోటిక చివర మట్టి వనంగా సంతరాకుల ఓడి కట్టిండు.
దమ్మవ్వ సంతిచ్చిండు.
ఒడిగట్టిన దమ్మమ్మకు
అవు
ఆ సంతిచ్చేవారు చూసిండు ఆ హనుమల స్వామి. ఈ దమ్మవడం అంటే ఎట్లా చెప్తుందో పిల్లగాడికి అని చెప్పి పండుకున్న శుభ్రం లోపల దమ్మవ్వ కళలోపడ సమయం
దమ్మమ్మ కలలోపట రాయుడా
శుభనములా వచ్చుతున్నాడే హనుమన్లు.
కల్లోన హత్తున్నాడా వనమల స్వామి
ఆనయ రామన రాయుడా రాయుడా
బాబా బలగురి దమ్మవ్వ వినవేళ
బాబా బలగురి దమ్మవ్వ దమ్మవ్వ
వినవే బలగురి దానా వినవే బలగురి దానా నా మాట దాలించువే దమ్మవ్వ.
దమ్మవ్వ అనయ రామన రాయుడా రాయుడా.
కొండగట్టు రమణ స్వామి దమ్మవ్వ.
అమ్మా దమ్మవ్వ, అడవులు పండుకున్న శుభ్రములో నువ్వు శుభ్రం చెప్తున్నా, నేను వనమల స్వామిని కొండగట్టు వరమల్ల వరంసే నీ సంతాన ఫలం నిలిచింది నీకు, నీకు సంతానం అయింది, నీకు చక్కని కొడుకు పుడతాడు.
అవును చెప్తున్నా. అవు నిలిచాడు.
నా వరం వల్ల వరం కొడుకు పుడతాడు, కొడుకు పుడతాడు కానీ నీ భర్త వచ్చినాయి నీకు బాలు తప్పయి.
అవును బాలు తప్పై అడుగుతాడు.
ఈ పిల్లగాడు ఎక్కడ అని చెప్పి అడుగుతాడు. అడిగితే నీ కొడుకు పేరు ఇట్లా హనుమల వరం చే పుట్టిండని చెప్పంటే అంటే నీ కొడుకు చెప్పకపోతే వెయ్యేళ్ళు హౌసు, ఇట్లా వరము చే పుట్టిండని చెప్పంటే ఏడేళ్ళ హౌసు, ఇరవై ఏడేళ్ళ హౌసు,
ఏం లవ్సు ఇరవై ఏడేళ్ళు.
ఇరవై ఏడు హౌస్
ఇరవై ఏళ్ళ హౌసు అని చెప్పని చెంప దెబ్బ కొట్టి చిన్నగైతే వెళ్ళిపాయరా హనుమన్లు
అబ్బా బాబా రాయుడా అన్నయ్య రామన్న రాయుడా రాయుడా
కొండగట్టు వనమల్లు భగవంతా రానాడు
రాయుడా అన్నయ్య రామన్న రాయుడా రాయుడా
హనుమన్లు వెళ్ళిపాయరా రానాడు.
రాయుడా మల్లిగా ఎల్లి పాయరా రాయుడా.
హనుమన్లు ఎప్పుడు వెళ్ళిపోయిండో అక్కడ భగవంతుడు ఎప్పుడు ఆ తల్లి నిద్ర మేలుకున్నది, తెలియబడ్డది.
అవునవును తెలియవాడు.
భగవంతు నాకు సంతానమైంది, మా హనుమల్ల వరం చేపుట్టిండు పిల్లగడుతున్నాడ, చెప్పకపోతే వెయ్యేళ్ళు అవసరం, చెప్తే ఇరవై ఏళ్ళు అవసరం అని చెప్పి ఆ తల్లి సంతానం నిలిచింది ఎప్పుడు ఆనాడు దమో గర్వాసమున ఒక్కరు రెండు మూడులు పోయి తొమ్మిది నవమాసం రెండుగా పోయి ఆ తల్లి గర్భస్థలో భర్త రాకముందే రక్పతిరాయుడు ఏడ ఉన్నాడు?
ఆవు అవునవును.
హైదరాబాదులో పది లక్షల అడుగు విద్య నేర్పుతున్నాడు.
హైదరాబాద్ నా బాబు దగ్గర ఇదని చెప్తున్నాడు.
వాళ్ళు అక్కడ విద్య నేర్పంగా ఇక్కడ దమ్మవ్వకు చక్కని పిల్లగాడు పిల్లగా పిల్లగాడు పుట్టంగా నాయన్న
అవునవును. అన్నయ్య రామన రాయుడా రాయుడా
పిల్లగాడు పుట్టంగా రా చిన్నోడా
బలి బలి రామన రాయుడా రాయుడా
పిల్లగాడు పుట్టంగా ఊళ్ళు జడవాయ పనులు వారి పాయ సముద్రుడు ఎన్ని లేదు పైసకు బొట్టు లేదు.
వారెవ్వా
ఏ ఏడులకు ఎగడదరిగారా
రాయుడా ఏడులో ఎక్కడికి రా రాయుడా
ఏడులకు ఎగదరిగే పన్నెండులో వారి పాయ పట్టమేలే నా బాబు కుర్చి బొర్ల మీద పడ్డాడే పదిలో పడ్డాడే చిన్నవాడా.
అడ్డే రాయుడా అడే రాయుడా అన్నయ్య రామన రాయుడా రాయుడా.
కొండలరాయుడు ఉట్టంగా పిల్లగాడు ఉట్టంగా ఊళ్ళు ఊజడని పళ్ళు వారిపోయినాయి.
పారిపోయినాయి
అడవంటి మాత్రం పళ్ళు పళ్ళు పట్టలు వారిపోయినాయి.
పారిపోయినాయి.
ఏడులు గెలగడి పళ్ళు వారి.
బాబా బలవరే దమ్మవ్వా దమ్మవ్వా బాబా
బాబా బరుడి తమ్మవ్వా తమ్మవ్వా
సక్కని కొడుకు నీకన్నదే దమ్మవ్వా సక్కని కొడుకు నీకన్నదే దమ్మవ్వ గర్భానరా పిల్లాడు దమ్మవ్వ
అన్నయ్య రామన రాయుడా రాయుడా అన్నయ్య రామన రాయుడా రాయుడా.
పిల్లవాడు గుట్టంగా రాత్రి పగలో వాయ పగలో రాత్రి వాయ పటమలో శుక్రవర్ష ఏడులకు ఒకటి పన్నెండులో వారిపాయ నక్కలో నటకము దొక్కారా చిన్నోడా నక్కలో
నకలు నాటకం దొక్కరా రాయుడా.
కోతులు కొండలు వేసారా రాయుడా కొండలు
కోతులు
అయితే కొండ ఉట్టంగా కొంగలు కొనడక వేసినాయి, నక్కలు నాటకం ఆడినాయి, కుర్రమట్లు గుద్దులు ఆడినాయి, ఊళ్ళు ఉజడని పళ్ళు వారిపోయినాయి.
అది గట్ల. ఆ.
సిరుగుతోడు ఎనుగలేదు, వైశ్యము పట్టలేదు.
అవు
అప్పుడే బలిరే కూడా రాయుడు పుట్టిడు పిల్లగాడు.
మరి కొండలేడు పుట్టిన కొండలేని అవతరం అవతరం ఎట్టుందయ్యా?
కొండ ఎప్పుడు ఎట్లుందంటే బుంగమూతి పంగనామావే చిన్నవాడా,
ఎట్లా?
మూతి పంగనామమే
బుంగమూతి పంగనామా రాయుడా
బుంగమూతి పంగనామ కూడి ముడ్డి గుంత కళ్ళు ముడ్డిని చిట్టడు తోక రా రాయునికి,
తోకరా రాయుడా ముడ్డిన చిట్టుడు తోకరా రాయుడా
ముడ్డిరా చిట్టడు తోక రా రాయునికి,
రాయుడా రామణ
ముడ్డిలో చిన్న రాయుడా రాయుడా.
హరిశ్చంద్ర అంజనం ఉన్నదే రాయునికి,
హరిచిత్రాంజనున్నది రాయుడికి
చంద్రదేవరి పద్మమే చిన్నవాడా.
చేతుల దేవరి పద్యమే రాయుడా.
రక్పతిరాయుడి కొడుకు ఎవరయ్యా? కొండరాయుడు.
అవును
పిల్లగాడు బుంగమూతి పెంగనామం గుంత కన్ను గూని ముడ్డి ముడ్డి మీద చుట్టాడు తోక.
తోక.
పిల్లగాడు పుట్టినప్పుడు ముడ్డి మీద చుట్టాడు తోక పుట్టింది.
అవునవును.
హరిశ్చంద్ర అంజనం ఉంది, బొడ్ల మాణిక్యము, ఈపులో వింజ రెండు మోకాల పొలుగులు ఉన్నాయి. ఎవరికి?
పురుగులు ఉన్నాయి.
రాయుడికి మోకాల పొలుగులు ఉన్నాయి.
అవును.
చక్కని పుట్టువాడి తినకైతే పుట్టినాడు రా చిన్నవాడా,
అన్నయ్య రామన రాయుడా రాయుడా
కుదరా చక్కని పుట్టుకాదే చిన్నవాడా,
అన్నయ్య రామన రాయుడా రాయుడా
రాయుడు కొండల రాయుడే చిన్నవాడా.
రాయుడు చిన్న రాయుడా రాయుడా.
ఆ పిల్లగాడు ఎప్పుడు జన్మించిండో ఒక్కరోజు రెండు రోజులు మూడు అయింది.
ఆ ఆ
మూడో దినము నాడు దమ్మ ఏమంటుంది, పది మంది కాపులకు వంట ప్రకారం చేసి పెట్టి దాసివాళ్ళతో పెట్టించి ఆ పని వాళ్ళతో పెట్టించి కొండగట్టు వరమల్ల వరచే పుట్టే పిల్లగాడు నా కొడుకులు ఏమి రాయుడు, మాడులు మల్లరాయుడు, గోవిందరాయుడు, ముగ్గురు కొడుకుల కాడ చిన్నోడు రాయుడే కొండాల రాయుడే రాయుడు
ఆ పిల్లవాడు. ఆవు ఆవు చిన్నోడు. ఏ రాయుడా రాయుడే చిన్నాన కొండయ్యా రాయుడా
రాయుడా రాయుడు
అయితే పేరు పెట్టరా
ఆ రాయుడా చిన్న కొడుకు కొండాల రాయుడే రాయుడా.
అన్నయ్య రామ రాయుడా రాయుడా
పేరు పెట్టి వా తొట్లాలేసరా చిన్నోడా,
ఆ అన్నయ్య రామన్న రాయుడా రాయుడా
పేరు పెట్టి అదొట్టలేసరా
రాయుడే కొండాల రాయుడే చిన్నోడు.
రాయుడా రాయుడు చిన్నోళ్ళ రాయుడా రాయుడా.
రాయుడే కొండాల రాయుడే
కొండల రాయుడు ఎప్పుడు పుట్టిండో పేరు పెట్టిందమ్మో తొట్టలు వేసుకొని ఇక్కడ వడవండి మాత్రం ఐదు రోజుల పిల్లగాడు అయిపోయిండు.
ఆ అవునవును అయిపోయిండు.
ఆ కొండరాయుడు ఐదు రోజుల పిల్లగాడిని పాల దాయిలు కట్టుకుని సాదుకుడు చేరింది దమ్మవ్వ.
ఆ దమ్మవ్వ.
ఇక్కడ కథ ఇక్కడ ఉంది.
అవును.
అయితే అక్కడ పట్టవేడమా వద్ద ఓళ్ళు రక్పతిరాయుడు ఏ లక్ష దండకు ఒకసారి చెప్పిండు, మళ్ళా ఐదు లక్షల దండకు ఒకసారి చెప్పిండు.
ఆ రకపోయాడు. ఆ ఆహా
పన్నెండు లక్షల దండుకు ఎప్పుడు మనకు విద్య నేర్పిండు, విద్య మనకు పూర్తిగా ఎప్పుడైపోయిందో ఆ పంట మీద నా బాబు కన్నా వచ్చిండు.
నేర్పిండు
కలవిశాడు.
పోయినా బాబు మనకు అలాగ పన్నెండు పన్నెండు లక్షల దండుకు మనకు విద్య నేర్పినావు,
ఇద్దరు నేర్పినవు
నేర్పినావు.
ఏడు లక్షల దండు కూడా నాకు విద్య నేర్పినావు.
ఇద్దరు నేర్పినవు.
కానీ ఒక ముచ్చట, నువ్వు వీరుడవు.
ఆ, ఆవు
సూర్యుడవు, కానీ ఇన్ని పంటలు కొండమైన గో గోరు గరీబులకు నీరు పేదలకు అందరికీ కూడా భూములు వంచినవు.
భూములు పంచావు.
ఆ భూములు వంచితే కానీ ఆడ కొడితే పంట పడుతుంది, ఆడ వండిపోతే ఎండిపోతున్నది, అంతే కదా.
ఆహా ఆవు ఆ,
ఆ భూముల కొనంగా మీ వనగా పోల సగడి కింద వనగా చెరున్నది, నీకు ఐదు ఎకరాల భూమి ఇచ్చారు కదా, ఆ చెరువు కూడా ఆలద్రి కట్టు, ఆలద్రి కట్టి కట్ట పోసి ఆలద్రి కట్టి ఒక నీ భూములలో కొన్ని నీరు తీసుకో, నీరు తీసుకొని కాపులు కట్టలకు కాపులు కళ్ళకు వచ్చి బ్రాహ్మణులకంతా ఎత్తు బోర్డులు కూడా నీరు తీసుకొని ఆ ఎత్తు బోర్డుల కూడా నీరు ఆదించి బట్టలు వాహనంగా పండి అని చెప్పి చిన్నగైనా సెలవు ఇచ్చారా రాయుడా, చిన్నగైనా
ఒక చెరువు. ఆ, ఆ, ఆహా ఆ, అవును. ఆ, ఎత్తల మీద మొత్తలు కట్టు. ఆవు అది. ఆ, ఉమ్. చిన్నగైనా సెలవు పెట్టెరా రాయుడా,
పట్టమేలిన బాబు అయితే రాయుడా, పట్టమేలిన బాబు
ఆ రాయుడా పట్టమేల నా బాబు అయితే రా రాయుడా,
రప్పద్రానికి సెలవులిచ్చిండే రాయుడా.
ఏ రాయుడా రక్కుదరానికి సెలవు ఇచ్చిండే రాయుడా.
ఆ సెలవు తీసుకున్న రక్పతి రాయుడు
ఉమ్.
రప్పద్రాయుడా నీకేమన్నా ఆలద్రి పోసి
ఎంతో సంతోషపడ్డాడు. నాకు మాత్రం
ఆ, ఆ,
నీరు తీసుకో, ఎత్తులు బోర్డులు కూడా మొత్తం పారేటట్టు నీరు తీసుకో అని చెప్పన్నాను.
ఆహా, ఆ,
ఇంకో మాట చెప్తున్నా, నా చేతి కింద ఫస్ట్ జరిపింది ఏడు లక్షల దండు ఉంది కదా, ఏడు లక్షల దండుకి ఎర్రగొల్ల శాఖ మళ్ళీ గుమస్తా కదా, ఆ ఏడు లక్షల దండు నీకేస్తున్నా తిరుగుకో.
ఆవు ఆవు గుమాస్తానిజం తొలకంపు.
ఏడు లక్షల దండు ఎప్పుడు ఇచ్చిండో సర్దారి శాఖ వాళ్ళు రక్పతి రాయుడికి దమ్ముగా సంతానం లేనప్పుడు సర్దారి శాఖ వాళ్ళు ఎప్పుడు సాదుకున్నారో సర్దారి శాఖ వాళ్ళు కూడా మాత్రం అప్పుడు ఎప్పుడు ఏ లక్ష దండు ఏ లక్ష దండు పట్టుకుని సర్దార్ శాఖ వాళ్ళు మాత్రం ఉండిపోయిండు మానగడి లోపల.
అవునవును. ఆ, ఆ, అవునవును. అవును ఉండిపోయాడు. ఉమ్.
ఎప్పుడు ఉండిపోతాడో ఉండిపోయిన తర్వాత ఆనాడు రక్పతి రాయుడు బ్రహ్మాభిషేకం చూసుకొని కొత్తలా పోలసకు దాటి మానాడ గడికత్తాడే చిన్నవాడా,
ఆ, ఆ, అవును. ఆహా, మానాలకడికత్తాడే చిన్నోడా,
రాయుడు రక్పతి రాయుడే రాయుడు,
రాయుడు రఘుపతి రాయుడే రాయుడా,
ధీరుడు దిగ్గర ధీరుడే ధీరుడు,
ధీరుడు దిక్కున ధీరుడే రాయుడా,
కరుడు మోహనకారుడే చిన్నవాడా,
అన్నయ్య రామన రాయుడా రాయుడా,
మొండిగట్టుకు పులి ఉన్నాడే చిన్నవాడు,
మొండి కట్టుకు పులి ఉన్నాడే రాయుడా.
మొండిగట్టుకు పులి రక్పతి రాయుడు.
ఆ,
ఆ రక్పతి రాయుడు వచ్చే వరకంటే బాబా దమ్మవ్వ నేను వచ్చినా నాకు చెంబుతో నీళ్ళు ఇయ్యు అని చెప్పాను.
ఆ, ఆహా, ఆహా,
అని ఎవరికంటే దమ్మవ్వా
అవునవును.
దమ్మవ భర్త రాకడ ముందు ఏమంటది, ఏమిరా నాకు కొడుకు పుట్టే, మరి నా భర్త ఉన్నప్పుడు నాకు గర్భవతి కాకపాయా, నా భర్త పోయి నాకు గర్భవతాయా, నా భర్త రాకడ ముందే కొడుకు పుట్టే, మరి నా భర్త వచ్చి ఏమంటాడు, కొడతాడో తిడతాడో నన్ను బాధ పెడతాడు అని చెప్పి ఆ పిల్లగాన్ని మనం ఐదు రోజుల పిల్లగాన్ని సంకలు ఎత్తుకున్నది కొండల రాయుడిని.
ఆహా, కాకపాయ్. ఆ, అవును అవును, బాధ పెడతాడు. ఆ, ఆ, ఆ.
సంకలం ఎత్తుకుని దమ్మవ్వ కొడుక ఎందుకు పుడితివి రాయుడా రాయుడా,
అన్నయ్య రామన్న రాయుడా రాయుడా,
కొడుకు పేరు పెడతలేదు రా దమ్మవ్వ, కొడుకు పేరు
అన్నయ్య రామన్న రాయుడా రాయుడా,
బామా పరగోరే ధమ్మవ్వ,
ఆ దమ్మమ్మ బామ పరగూరి దమ్మమ్మ దమ్మమ్మ,
తండ్రి వచ్చి ఏమో అంటాడు
ఓ రాయుడా రామన్న రాయుడా రాయుడా.
పలపాల ఏడ్చుతున్నదే.
ఏ దమ్మమ్మ పరపర ఏసుతున్నదే దమ్మమ్మ.
నా భర్త లేదు నా కొడుకు పేరు ఎట్లా పెట్టాలని చెప్పి కొడుకు ఐదేళ్ళ పిల్లలు పట్టుకుని పలపల ఏడుతున్నది. మీ తండ్రి వచ్చి ఏమంటారు కొడుకు అని చెప్పి ఏడంగా ఆ రఘుపతి రాయుడు ఎప్పుడు వచ్చిండో రఘుపతి రాయుడు నేను చూడగానే దమ్మ గజ్జుమన్నది.
అవును. అవునవును.
పులి అటువంటి వాడి వాడి యొక్క పెద్ద పులి లెక్క రఘుపతి రాయుడు ఒక్క శివం వచ్చినట్టు రఘుపతి రాయుడు రాగానే చెంబుతో ఇల్లు ఇచ్చింది.
రఘుపతిరాయుడు.
చెంబుతో ఇల్లు ఇచ్చి కాళ్ళు ఆడుకుని ఇంట్లోకి రమ్మని చెప్పన్నది దమ్మవ్వ.
దమ్మవ్వ.
అనేవరకంటే దమ్మవ్వ ముఖం చూసిండు రఘుపతి రాయుడు.
రఘుపతి రాయుడు కోలవని భర్త మొగ చూసిండు, భార్య మొగ చూసేవాడు దమ్మవ్వా నేనైతే పట్టం నవాబు వద్దకు పోయి నేను లేని కొడుకుని ఎట్లాగంటే ఇవమ్మా దమ్మవ్వా,
ఎట్లా రాయుడా రాయుడా
బాలింత రూపు ఎక్కడిదే దమ్మవ్వా,
రమణ రాయుడా రాయుడా.
చిక్కులకు గంధాలు పసుపు కుంకుమతోటి వత్తివి ఎక్కడ బాలింత రూపమే దమ్మవ్వా,
అవునవును. రమణ రాయుడా రాయుడా
ఎక్కడ బాలింత ఉన్నావే దమ్మవ్వా,
రమణ రాయుడా రాయుడా.
చెప్పురా నా పేరే దమ్మవ్వా
తమమ్మ చెప్పు పవన పేరమ్మ తమ్మమ్మ.
అని చెప్పి రాయుడు రఘుపతి రాయుడు అగ్ర కోపం కచ్చి గుర్రాల కొట్టే జేరుబంది పట్టుకొని నేను లేని వడవంటి మాత్రం సంతానం ఎట్లయింది, బాలింత రూపు ఎట్లొచ్చే, పసుపు గంధాలతో వచ్చినావు నీళ్ళు ఇచ్చినావు, సంకలో కొడుకున్నాడు, ఆ పిల్లగాడు ఎక్కడ పిల్లాడే దమ్మవ్వా,
అవునవును. ఆహా ఎట్లయింది? ఆహా ఆవు. ఎక్కడ పిల్లాడున్నాడే తమమ్మ?
యాడి పిల్లాడున్నాడే దమ్మవ్వా.
అన్న రమణ రాయుడా రాయుడా
కోపల కచ్చి రాయుడే రఘుపతి రాయుడు, ఆ రాయుడు రఘుపతి రాయుడే రాయుడు
రాయుడా నిజ రమణ రాయుడా రాయుడా.
కళ్ళకు రక్తాలు తెచ్చి కొండకు కోరలు తెచ్చి కొండకు కోపము తెచ్చి రాయుడు
అవునవును. అవును.
మంగళారతి మంగళ విదుగో రామా మనుజసల గురుదేవా
అమ్మా రామ శ్రీరామ
మంగళ మీది ఓ రామా మనస సద గురుదేవ శ్రీరామ.
మంగళమృతాట మా దేవుడాట
మంగళమురితాట మా దేవుడాట.
పాత కసరుడాట పరమకుడాట
వ్రతకంబులాట
మంగళ మీది ఓ రామా మనస సద గురుదేవ శ్రీరామ.
బాలలందరూ కూడి పైన గాయించిరి
బాలలంతా ఊడి పైన గావించిరి
భక్తి పిచ్చామియు బాలగోపాల
బాలగోపాలు.
పరస్వామి. మంగళ మీది ఓ రామా మనస సద గురుదేవ శ్రీరామ.
మంగళమిదుగో రామ. శ్రీరామచంద్ర మహారాజుకి జై.
జయ.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.